నమస్కారం. ఆధ్యాత్మిక సుధాసాగరం dharma sandehalu కార్యక్రమానికి స్వాగతం. మరో రెండు రోజుల్లో maha shivaratri పర్వదినం. ప్రతి శైవక్షేత్రం బ్రహ్మోత్సవ శోభతో అలరారుతోంది. ప్రతి శివాలయం పండుగ వాతావరణాన్ని సంతరించుకుంటుంది. ప్రతి ఇల్లు కైలాసంలా మారనుంది. ఈ నేపథ్యంలో maha shivaratri కి సంబంధించిన ప్రత్యేక dharma sandehalu మణిహారంలో భాగంగా ప్రేక్షకులు maha shivaratri కి సంబంధించి కొన్ని సందేహాలను మెయిల్స్ ద్వారా, ఉత్తరాల ద్వారా మాకు అడిగారు. వాటికి చక్కని శాస్త్రీయమైన సమాధానాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, రామాయణ ప్రవచన సుధాకర డాక్టర్ మైలవరపు శ్రీనివాసరావు గారు. వారితో మాట్లాడదాం, మరెన్నో విషయాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
maha shivaratri రోజు చేసినటువంటి ఉపాసన పూజ లేదంటే వ్రతమా?
maha shivaratri నాడు లింగోద్భవ కాలంలో చేసే అభిషేకం అతి ముఖ్యం. శరీరానికి ఎలా అయితే బొడ్డు అనేది ఒకటి, పై భాగాన్ని అక్కడి నుంచి పాదాల వరకు ఉండే భాగాన్ని సరిగ్గా వేరు చేస్తుందో అలా మొత్తం కృత, త్రేత, ద్వాపర, కలి అనే నాలుగు ఏ యుగాలు ఉన్నాయో ఆ యుగాల కాలం ఏదైతే ఉందో ఆ కాలం మొత్తం అంతకీ కూడా మధ్య భాగం ఏదో నిర్ణయించి చెప్పే కాలం shivatri కాలం. ఇదిగో కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు జీవిస్తుంది అని అన్నట్టయితే ప్రతి సంవత్సరంలోనూ కూడా ఉండేటటువంటి మధ్య భాగాన్ని సరిగ్గా చూపించగలిగిన రోత్రి రో రాత్రి ఏదంటే shivatri. అంచేత మనం ఏం చేస్తున్నాం, ఈ మొత్తం ఉండేటటువంటి దాంట్లో సరిగ్గా మధ్యమైనటువంటి మధ్యమమైనటువంటి ఆ రోజుని తీసుకుని ఆ రోజున శంకరుడికి అభిషేకం చేస్తున్నాం. ఇంకో చిత్రం ఉంది. ఏడంతస్తుల మేడ ఉంది అని అనుకుందాం. ఈ మేడంతటికీ ఆధారభూతంగా ఒక స్తంభం అలా ఉంది అని అనుకున్నాం. ఈ స్తంభం ఉంటే స్తంభానికి ఇటో అంతస్తు, అటో అంతస్తు, అటు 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 అలా కట్టారనుకున్నాం. ఈ అన్ని వైపులు ఉన్నటువంటి అంతస్తులకి ఆధారభూతంగా ఉన్నది ఏది? ఈ మధ్యలో ఉన్న స్తంభం.
అలా మొత్తం పద్నాలుగు ఏవైతే భువనాలు ఉన్నాయో, క్రింద ఏడు పైన ఏడు ఉన్నాయో, అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాలు అంటాం. పైన భూలోక భువర్లోక సువర్లోక మహోలోక జనోలోక తపోలోకాలు అంటాం. ఇవి పద్నాలుగు. ఈ పద్నాలుగుని పట్టి నిలపబడి నిలపబెట్టి నిలబెట్టి పడిపోకుండా ఉండేలా చేసేది ఏది అంటే మధ్యలో ఒక పెద్ద స్తంభం. ఆ స్తంభం ఏదంటే స్థాణు అన్నారు. స్థాణు ఎవరంటే శంకరుడు అన్నారు. అంచేతనే శివలింగం అనిపిస్తుంది. ఆ శివుడికి అమోఘంగా చేసేటటువంటి అభిషేకం శివాభిషేకం. ఆ రోజు అన్ని రోజులకి మంచి రోజు కాబట్టి మహాశివ అభిషేకం. ఆ శివుడు అలా స్థాణువులా ఉండి ఉన్నాడు కాబట్టే ఈ పద్నాలుగు లోకాలు అలా ఉన్నాయి. పూర్వం రోజుల్లో ఒంటి నిట్రాడి పాకలు ఉండేవి. మేము చిన్నప్పుడు అలాగే చదువుకున్నాం, ఆ పాకల్లోనే ఉండి చదువుకునేవాళ్ళం. ఇంత విలాసమైన భవనాలు ఆ రోజుల్లో లేవు. నేను మధ్యతరగతి చెందినవాడిని. ఆ మధ్యలో ఉండే స్తంభం ఎంత గట్టిగా ఉంటే చుట్టూరా ఇలా ఉన్నటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ బలంగా నిలబడేవి. అలా ఈ శంకరుడు అలా ఉన్నాడు కాబట్టే ఆ అభిషేకాన్ని ఆ రోజున ఆ అర్ధరాత్ర కాలంలో అంత అద్భుతంగానూ చేయాలి. ఇది నిజమని నిరూపించడానికి ప్రత్యక్ష సాక్ష్యం ఉంది. పంచభూతలింగాలు పెట్టాడు ఆయన. మొట్టమొదటి పృథ్వీలింగం. పృథ్వీలింగం కంచిలో కనిపిస్తుంది. పృథివీ అప్పు అబ్బలింగం జంబుకేశ్వరంలో కనిపిస్తుంది. తేజోలింగం మనకి కనిపిస్తూ ఉంటుంది, అరుణాచలంలో కనిపించే తేజోలింగమే. నన్ను లోపలికి ఆయన పిలిచి అభిషేకం చేసుకోండి అని నవ్వుతూ అన్నాడు. ఆయన నవ్వుతూ అంటాడు ఏమిటి అంటున్నాను నేను. లోపలికి నేను వెళ్ళిన తర్వాత ఒక నిమిషం కంటే కూర్చోలేకపోయాను. మూడు ఏసీలు ఉన్నా కానీ పిచ్చి వేడి తన్నేస్తుందన్నమాట. గబగబా అవతలకు వచ్చేసి వెనకాల ఉండేటువంటి దక్షిణామూర్తి దగ్గర అభిషేకం చేసుకున్నా నా దేవతార్చనతో. అంత వేడి. అది తేజోలింగం. వాయులింగం శ్రీకాళహస్తిలో ఉంటుంది. అంచేతనే అన్ని తలుపులు మూసినా అలా కదులుతూ ఉంటుంది దీపం. పృథివీ అపు తేజో వాయు ఆకాశలింగం చిదంబరంలో ఉంటుంది. ఈ పంచభూత లింగాల పేరిట ఐదు ప్రదేశాల్లో ఉండి ఏ విధంగానూ ఈ ఉండేటటువంటి భూప్రపంచం ఎటు ఇటు పడిపోకుండా ఉండేలా పట్టి ఉంచుతుంది అది. అంచేత సర్వ ఈ ప్రదేశం కూడా నిలబడేలా చేసినటువంటి మహానుభావుడు ఎవరో ఆ శివుడికి ఆ రోజున ఈ వస్తువులతో అభిషేకం చేయాలని ఇరవై ఒక్క వస్తువుల్ని అభిషేక వస్తువులుగా పెట్టారు. కాబట్టి shivatri నాడు చేసేది మహాలింగ ఉద్భవ అభిషేకం అర్ధరాత్రి కాలంలో చేసేది. అది అంతేగాని వాళ్ళు చేసేది హోమం కాదు, పూజ కాదు, మరొకటి కాదు, మరొకటి కాదు. మామూలు పొద్దున ఏదో మామూలు మనం పూజ చేసుకున్నా ప్రధానంగా చేయవలసింది చేసేది ఇది మాత్రం.
మహాశివరాత్రి రోజు జాగరణ ప్రతి ఒక్కరూ చేయాలంటారా?
జాగరణము అనేటటువంటి మాటకి ఏవేవో తింటూ ఏవేవో తాగుతూ వేటినో వేటినో చూస్తూ రాత్రంతా నిద్ర లేకుండా నిద్ర లేకుండా గడపడం కాదు. ఓ అనారోగ్యం ఉన్నవాడు ఉంటాడు, లేకపోతే తోవ తప్పిన వాడు ఉంటాడు, విపరీతమైన మద్యాన్ని సేవించిన వాడు ఉంటాడు, వాడు మెలకుగానే ఉంటాడు. వాడికి వీడికి తేడా ఏంటి? అది కాదు. జాగరణము అంటే తనని గూర్చి తాను మేల్కోవడం అని అర్థం. తనని గూర్చి తాను మేల్కోవడం. నేనేం చేశాను? పుట్టి చిన్నప్పుడు అల్లరి చిల్లరగా తిరిగి సరిగా చదువుకోవాలా, తర్వాత చదువుకుంటే తప్ప జీవితం లేదని అర్థమైంది కొన్నాళ్ళకి. అప్పుడు చదువు మొదలెట్టాను, సరిగా వంట పట్టలేదు. ఈ లోపల తల్లిదండ్రులకి అనారోగ్యం కలిగింది, చాలా కష్టపడ్డాను. మెల్లగా ఒక స్థాయికి రావడం కోసం ప్రయత్నాన్ని చేశాను. ఇన్ని సంవత్సరాలు బాగా శ్రమపడ్డాక ఇప్పుడు ఒక పద్ధతికి రాగలిగాను అని ఇలా తనని గురించి తాను మేల్కోవడం ఏదైతే ఉందో అది జాగరణం. ఇలాంటి ఆలోచనని పది మంది మధ్యలో కూర్చొని చేయడం మొదలు పెడితే, ఆ నువ్వు పొరపాటు చేశారు, అలా కాదురా, ఇలా చేస్తే బాగుండేది, ఏదో వాళ్ళు వాళ్ళు ఏవో చెప్పేస్తారు. తన జీవితానికి సంబంధించిన అనుభవం తనకి తెలుస్తుంది తప్ప ఇంకోటికి తెలియదుగా. అంచేత ఏం చేశారంటే జాగరణ కాలంలో ఏకాంతంగా ఉండమన్నారు. నువ్వు ఒక్కడే, ఏకాంతం అంటే ఏక ఒక్కడే అంతా చివరిగా ఉండడం. ఒకడే ఉంటాడు, వాడే చివరి అంటే తను ఒక్కడే అని అర్థం. ఒకడే ఉండి వాడే చివరి వ్యక్తిగా ఉండడం అంటే అది. అటువంటి ఏకాంతంగా ఉన్నట్టయితే ఇప్పుడు నేనేం చేయాలి? దైవ ఆరాధన చేయాలి. భగవంతుణ్ణి ఎలా ఆరాధించుకోవాలి? నేర్పేటటువంటి గురువు ఎవరు సమర్థుడు నాకు దొరుకుతాడు? దొరికిన తర్వాత నేను చేస్తుండే వృత్తి ఉద్యోగ వ్యాపారాల కారణంగా ఎంతసేపు ఏకాగ్రత ఉండగలను? ఈ రోజు నుంచి మంచి నిర్ణయాన్ని ఒకటి తీసుకుంటాను అని తన గురించి తాను ఒక నిర్ణయానికి రావడానికి సరిపోయినటువంటి ఆలోచన అంతా చేసేటువంటి రాత్రి జాగరణ రాత్రి. కానీ వీళ్ళంత మటుకు లౌకికంగా ఉండేటటువంటి ఆలోచన వేరుగా వచ్చేసరికి ఒకే టికెట్ మీద నాలుగు సినిమాలు చూస్తూ పనికి మాలిన మొహం వేసుకుని తెల్లారుజామున వచ్చి మరునాడు రోజంతా నిద్రపోతుంటాడు దున్నపోతుల. అది జాగరణ కాదు. తన గురించి తాను ఆలోచించుకుని ఆ రాత్రి ఒక నిర్ణయంతో ఇవతలకి రావాలి. ఇప్పటివరకు అబద్ధాలు ఆడాను, డబ్బులు తీసుకున్నాను, ఎగ్గొట్టాను, అవమానాలు పడ్డాను, భార్యాపుత్రుని హింసించాను, ఇబ్బంది పడ్డాను.
ఇక మీద ఆడకూడదు.
ఆ జీవితానికి తెరవేసేస్తాను, కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాను. అలాంటి నిర్ణయాన్ని తీసుకోవలసిన రాత్రి ఏదో జాగరణ రాత్రి, అది shivaratri. మంచి మార్పు వచ్చేది.
మహాశివరాత్రి రోజున ఉపవాసం అంటే ఆహారం అస్సలు తీసుకోకూడదా?
శరీరంలో పంచభూతాలు ఉంటాయమ్మా. ఈ ఐదు కూడా మనకి జీవాన్ని ఇచ్చినటువంటి జీవిగా మనం ఉన్నాం కాబట్టి వాటికి ఏదైతే నువ్వు పెట్టవలసింది ఉందో అది పెట్టకపోతే ఖచ్చితంగా అవి నిర్రసం. నిర్రసం అంటే శరీరంలో ఉండవలసిన తడితనాన్ని కోల్పోతుంది. శరీరంలో పంచభూతాలు ఉన్నాయి, పృథివీ, అప్పు, తేజో, వాయు, ఆకాశాలు. అంచేతనే దీన్ని పాంచభౌతిక దేహం అంటారు. శరీరంలో ఉన్న పృథివీ ఏదంటే మాంసము, మజ్జ. మజ్జ అంటే ఎముక లోపల ఉంటుంది తెల్లగా, బోన్ మ్యారో అంటారు దాన్ని. దానికి ఏదో ఒకటి కానీ ఆ సమయానికి ఆహారంగా పెట్టకపోతే అది బలహీనం అవుతుంది. తర్వాత శరీరంలో అప్పు నీళ్లుంటాయి, రక్తంలో కూడా నీరుంటుంది.
అవును.
ఆ శరీరంలో ఉండే రక్తానికి కూడా నీటి అవసరం ఉంది కాబట్టి ఏదో తినకపోయినట్టయితే అది నీరసపడుతుంది. తేజ శరీరంలో తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు వేడి ఉంటుంది, అది కూడా తక్కువ కాకుండా ఉండాలంటే ఏదో తినాలి. శరీరంలో వాయువులు పది ఉన్నాయి, ఆ పది వాయువులకి కూడా బాగా వేగంగా ప్రయాణించాలి. ఆ వేగంతో అన్నట్టయితే ఏదో ఆహారం కావాలి. శరీరంలో కనిపించుతున్నట్టుగా ఉండి కనిపించనిది ఆకాశం, అది మనసు. కొన్ని లక్షల మంది వైద్యులు శస్త్రచికిత్స చేసినా కొన్ని కోట్ల మందిని కనిపించదు, కానీ అది ఉంటుంది. ఆయన ఆ మాట అన్నాడు, చివుకు మంది నాకు అన్నాడు. చివుకు మనది ఏదిరా అంటే మనసు. చూపించు, లేదు. ఆ మనసు కూడా బలంగా ఉండాలంటే ఆహారాన్ని తీసుకోవాలి.
ఉండాలి.
ఆహారాన్ని తీసుకోకుండా కానీ ఉపవాసం చేస్తూ ఉంటే ఆ నీరసంతో ఉన్నటువంటి వాడికి భగవంతుని మీద దృష్టి ఉండదు, నిద్ర వస్తూ ఉంటుంది.
ఉండదు.
ఎప్పుడు ఐదైపోతుందా, నక్షత్రాలు కనిపిస్తాయా, అప్పుడు తినేద్దామనే ఆలోచన. ఎందుకు ఆ దొంగ పూజ చేయడం? ఇంచేత పూర్వం వాళ్ళు ఏం చెప్పారంటే నిరాహారో భవేదేక ప్రత్యామ్నాయ విధానత. పూర్తిగా తినకుండా ఉండకు, అన్నానికి బదులుగా, అన్నానికి తక్కువగా, అన్నం ఎంతైతే ఉంటుందో అంతా కాకుండా వండబడనిది ఏదో తింటూ ఉంటే, నక్షత్రాలు మనకు కనిపించిన తర్వాత భోజనం చేయొచ్చు కాబట్టి రోజు రోజంతా నక్షత్రాలు కనిపించే వరకు కూడా దైవం మీద ఉండే దృష్టి తప్పకుండా ఉండేలా శరీరాన్ని బలంగా ఉంచేలా చేసే ఆహారాన్ని తీసుకో.
తినాలి.
ఎంత గొప్ప మాట అది. ఓర్పుమై నుప్పిండి ఉపవాసముండని అని స్పష్టంగా శ్రీనాథుడు రాశాడు. ఏదో ఒకటి తీసుకోవాలి. ఆ తీసుకున్నటువంటిది ఆ రోజు రోజంతా బలంగా ఉంచేలా ఉండాలి. అంచేతనే చేసేటటువంటి ఉప్పు పిండితోటి జీలకర్ర వేస్తారు వేళ ఎక్కువ. జీలకర్ర వేస్తే ఏమవుతుందంటే శరీరంలో శక్తిని పెంచుతుంది. దాన్నే సంస్కృతంలో జీరా అంటారు. శక్తిని పెంచుతుంది. కొందరైతే తేనె నిమ్మరసం తాగుతారు.
అవును.
ప్రతి మూడు గంటలకి తేనె నిమ్మరసం రుచికరంగా ఉండే పాలలో సమంగా చేసుకుని చేసుకుంటే అస్సలు నీరసం రాదు. కొందరు మధ్య మధ్యలో ఫలరసాలని తాగుతూ వాటితో ఉంటారు. ఎలా అయినా సరే శరీరానికి ఆహారం పెట్టాల్సిందే. ఇంటికి అతిథులు ఎలా అయితే వస్తే వాళ్ళని మార్చకుండా ఏదో ఒకటి ఇస్తూ ఉంటామో, ఈ శరీరం అనేటటువంటి దాంట్లో కూడా ప్రాణము అనే అతిథి వచ్చాడు కాబట్టి దా కారణంగానే మనం ప్రాణులం అయ్యాం కాబట్టి ఈ వచ్చిన పంచభూతాలు అతిథులు కాబట్టి వాళ్ళకి తగినంత ఆహారాన్ని ఇస్తూనే ఉండాలి. ఆ ఇవ్వడం ఏదైతే ఉందో అది ఉపవాస విధి. ఆ ఇవ్వడం పూర్తిగా కానీ చేసినట్టయితే అన్నం శుభ్రంగా ఇష్టం తింటే నిద్రే వస్తుంది తప్ప, మత్తు వస్తుంది, ఆవలింతలు వస్తాయి తప్ప ఇంకోటి కాదు. చాలామంది లక్షపత్రి పూజ ఇంకోటి ఇంకోటి చేసేప్పుడు ఆవలిస్తూ అనుకుంటూ మధ్యలో ఇలా కళ్ళు నులుముకుంటూ, ఎందుకని? తగినంత ఆహారాన్ని శరీరానికి ఇవ్వకుండా ఉంచడం లేదా ఎక్కువ మొత్తంలో తినడం.
తినడం.
ఇది వద్దు అది వద్దు, చేసేది సక్రమంగా చేద్దాం, దొంగ పూజని మాత్రం చేయకుండా ఉందాం. అది నిజమైనటువంటి నియమం. అంచేత ఈ పద్ధతిగా చేస్తే అది ఉపవాసం అవుతుంది. ఉప అంటే భగవంతుడి యొక్క సమీపంలో వాస ఉండడం అని అర్థం. కేవలం తిండి తినకుండా అలా కూర్చుని లేదా తింటూ చాలా తక్కువ తక్కువ తింటూ కూర్చుని అది ఉపవాసం కాదు. భగవంతుడికి సంబంధించిన, ఇప్పుడు మనం ఉపవాసం చేస్తున్నాం, భగవంతుడి దగ్గరలో కూర్చుని శివుడికి సంబంధించిన విషయాలు వింటున్నాం, ఇదిగో ఇది ఇది ఉపవాసం.
మాట్లాడుకుంటున్నాం.
ఆ రోజు రోజంతా భగవంతుడి గురించినటువంటి సంబంధించిన విషయాల్ని వినగలిగే ఓపికతో వింటూ ఉంటే అది ఉపవాసం.
శివుడు అభిషేక ప్రియుడు, ఆవు పాలనే వినియోగించమంటారు కదా, లభించకపోతే ఏం చేయాలి?
ఈవేళ ఆవు పాలు ఎక్కడా లభించవు, ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. ఆవు పాలు చాలా ఖరీదుగా ఉంటాయి, మామూలు మామూలు పాలు కంటే ఖరీదుగా ఉంటాయి. ఆవు తక్కువ పాలు ఇస్తుంది, గేదె బాగా ఎక్కువ ఇస్తుంది. అంచేతనే బాగా డబ్బు సంపాదనే ధ్యేయంగా ఉన్న కలియుగంలో జెర్సీ ఆవులని అసలు ఎప్పుడూ అది నిజమైనటువంటి ఆవు కాదు. మామూలు ఆవుకి ప్రత్యేకమైనటువంటి ఒక నీచ జంతువుతో సంయోగాన్ని చేయించి కలిగిస్తే ఆవు జెర్సీ ఆవు. అంచేతనే ఆవుకున్న చురుకుదనం దానికి ఉండదు. ఆవు నిలబడి ఉంటుంది, దున్నపోతులు అలా పడుకునే ఉంటుంది, ఆడదున్నపోతు అనమాట అది. ఈవేళ చాలా చాలా అందుకనే మఠాల్లో ఎక్కడా కూడా నాటు ఆవులనే పెట్టుకుంటారు తప్ప ఈ జెర్సీ ఆవుల్ని పెట్టరు. సంప్రదాయం తెలియనటువంటి వాళ్ళు పెట్టుకుంటుంటారు. ఇది నిజమైన ఆడదున్నపోతు కింద లెక్క మనం అనుకోవాలంటే. నిజమైనటువంటి నాటు ఆవుకి సంబంధించిన పాలనే వినియోగించాలంటే ఈవేళ అసాధ్యం, దొరకవు. ఎందుకని ఇవైతే ఎక్కువ అవుతుంది కదా అని చెప్పి గేదె పాలు మేకపాలు కూడా కలిపే నీచులు ఉన్నారు, పరమ నీచులు, నికృష్టులు.
ఎక్కడ ఉండట్లేదు.
అంచేత పైన ఆవు పాలు బొమ్మను చూసి, ఆవు పాలు అనే దాని మీద ఉండే బొమ్మ ఆవు బొమ్మను చూసి ఆవు పాలే.
నిజాన్ని నిజంగా మాట్లాడుకుంటే ఆవు పాలతో అభిషేకం అనేది ఇంట్లో గోవుల్ని పెంచేటటువంటి వాళ్ళు లేదా ప్రత్యేకంగా మాకు ఆవు పాలే కావాలని మరికొంత ఎక్కువ సొమ్ము ఖర్చు పెట్టి తెచ్చుకునే వాళ్ళకి దొరుకుతాయేమో తప్ప మనలాంటి సామాన్యులందరూ కూడా ఆవు పాలతో స్వయంగా అభిషేకం చేసుకోవాలంటే స్వచ్ఛమైన నాటు ఆవు పాల అభిషేకం అనేది అసాధ్యం. అలా అని చెప్పి ఏదో దొరకవు కదండి అయితే ఎగ్గొట్టేస్తాం, వద్దు. ఇవి ఆవు పాలే అనే అభిప్రాయంతో హృదయపూర్వకంగా నువ్వు చేస్తే ఖచ్చితంగా భగవంతుడు అంగీకరిస్తాడు. ఏమని? వీడికి ఆవు పాలు దొరికినా కూడా ఖరీదు ఎక్కువనే అభిషేకంతో నా చేయటం లేదా, లేక నిజంగా అసాధ్యమే చేస్తున్నాడా అనేది ఆయనకి తెలుస్తుంది కదా. అలా చేయడం మంచిది. రెండు, ఆవు పాలతోటే ఎందుకు చేయాలి అని కదా. ఆవు పాలు ఎంత గొప్పవంటే తల్లికి నిజంగా పాలు పడకపోతే ఆ పడని తల్లి స్థానంలో ఆవు పాలు తల్లిలా ఉంటాయి కాబట్టి గోమాత. ఎక్కడ గేదె మాత మేకమాత ఉండరు, ఎందుకంటే అది కాదు. ఎంత గొప్ప మాట. అంచేత ఆవు పాలన్నీ అభిషేకం చేసి ఆవు పాలన్నీ పంచామృతాలుగా చేస్తూ చేస్తే ఆ ఆహారం ఆరోగ్యానికి చాలా మంచిది. అంచేత స్వచ్ఛమైన ఆవు పాలని లభించేంత వరకు ప్రయత్నించడం, లేనప్పుడు అలా చేయడం. అంతేగాని ఆవు పాలు దొరక్కపోతే అభిషేకం ప్రయోజనం లేదు కాబట్టి ఎగ్గొట్టేద్దాం అది కాదు. దొరికే వరకు ప్రయత్నం చేద్దాం, దొరక్కపోతే ఇవే ఆవు పాలు అలా అనుకుని చేద్దాం, అంతే కదా. అలా చేయడం శ్రేయస్కరం. నిజంగా పూజ చేయగలిగితే ఆవేళ జాము జాముకి అభిషేకాన్ని చేయడం చాలా గొప్పదైన విషయం. కొందరు ఇప్పటికీ అలా చేసేవాళ్ళు ఉన్నారు. జాము అంటే మూడు గంటలు, ప్రతి మూడు గంటలకి నాలుగు సార్లు చేసి రాత్రి అభిషేకం ఉంటుంది, అదొకటి. ఈ ఐదు చేస్తే పంచ అభిషేక విధి అవుతుంది. అది ఈవేళ శారీరకమైనటువంటి స్థితి, ఉద్యోగ విధానం వీటి ప్రకారం అసాధ్యం. శాస్త్రాన్ని తెలుసుకోవడం అన్నట్లయితే ఐదు సార్లు అభిషేకం చేయడం, శాస్త్రాన్ని తెలుసుకుని చేయడం అంటే, శాస్త్రాన్ని తెలుసుకుని చేయబోతే ఇవన్నీ కష్టమవుతాయి. కాబట్టి చేసే అర్ధరాత్ర అభిషేకాన్ని మాత్రం ప్రశస్తంగా సంపూర్ణమైనటువంటి హృదయంతో చేస్తే చాలు. నేను ఐదు జాములు చేస్తాను, మంచిదే. చేయలేని విధానాన్ని నేను చెప్తున్నాను. చేయగలిగితే అంతకంటే కావాల్సిందే ఉంది. అలా చేసి మిగిలిన వాళ్ళందరినీ మీరు నాలుగు సార్లు చేయలేకపోయారు, నేను ఐదు చేశాను అని చెప్పి ఓ టౌకు వేసుకోవడం ఉంది. అది ఎన్నిసార్లు టౌకు వేసుకుంటే అంతంత ఆ ఉండే శక్తి పుణ్యం క్షీణిస్తూ ఉంటుంది.
పోతుంది.
అవకాశం ఉంటే చేసుకో, చేయడం శాస్త్ర సంప్రదాయం. చేయలేవు ఇది మాత్రం చేయకుండా ఉండటం తప్పు. అర్ధరాత్ర అభిషేకానికి చేయకుండా ఉండటం తప్పు, చేయడం మంచిది.
maha shivaratri రోజునే శివపార్వతుల కళ్యాణం జరిగిందా?
శివుడు ఎంత గొప్పవాడంటే, ఏమయ్యా నీకు పెళ్లి చేస్తామయ్యా, ఏ ఋతువులో నువ్వు చేసుకుంటావు అని అడిగితే, ఒరే చక్కగా పువ్వులు పూచి మంచి పళ్ళు పండి ఎంతో అద్భుతంగా ఉండే ఆ వసంత ఋతువు మీరు తీసుకోండి. ఆకులు రాలిపోతూ చెట్లన్నీ ఏడుస్తూ అయ్యో సంతానం పోతుందని దుఃఖంతో ఉంటూ పక్షులన్నీ కూడా ఇలా ముడుచుకుని ఏమీ చేయలేక ఎగరలేక నీరసంగా నిరుత్సాహంగా ఉంటుంది, ఆ కాలం నాకు ఇవ్వండి అన్నాడు. ఎవరైనా మామూలుగా పెళ్ళి అని కానీ కళ్యాణ మండపం అన్నింటిలో గొప్పగా ఉండాలి, మాకు పెళ్ళి బ్రహ్మాండంగా ఇట్లాగే మాట్లాడేవాళ్ళు వింటాం. శివుడు అలా కాదు. సరే ఆ శిశిర ఋతువులో చేస్తాం బాగుంది, మరి ఏ మాసంలో చేయమంటావు అని అడిగితే, మరి ఓ పని చేయండిరా, చలి మంచు బాగా ఉండే మాఘమాసం నాకు ఇవ్వండి అన్నాడు. ఎవరన్నా అడుగుతారా? ఇదే ప్రశ్న విష్ణువుని అడిగితే చైత్రమాసం నాకు చాలా బాగుంటుంది, చెట్లన్నీ చిగురుస్తాయి, బ్రహ్మాండమైన కోకిలన్నీ ఎగురుతూ ఉంటాయి, కోతలు కూస్తూ ఉంటాయి, మొత్తం ఉండే సీతాకోక చిలుకలన్నీ పుష్పాల మీద వాలి మకరందాన్ని పీలుస్తూ, ఇవన్నీ చెప్పాడు ఆయన. ఏమీ లేని మాసం అడిగాడు ఆయన, మాఘమాసం. సరేనయ్యా మాఘమాసమే చేస్తాం, మరి మాఘమాసంలో పగలు చేయమంటావా రాత్రి చేయమంటావా? పగలొద్దురా, మీకు పనులుంటాయి, వృత్తి ఉద్యోగ వ్యాపారాన్ని, రాత్రిపూట చేయండి, మీకు పని ఉండదుగా. ఏమిటో చిత్రంగా మాట్లాడుతున్నావా, అన్నీ అక్కర్లేని అడుగుతున్నావు. పోనీ సరే రాత్రి చేస్తాం, మాఘమాసంలో పూర్ణపక్షం ఉంది, అంటే శుక్లపక్షం ఉంది, రెండోది కృష్ణపక్షం ఉంది, అప్పుడు వెన్నెల రోజులు ఉంటాయి, ఇప్పుడు చీకటి రోజులు ఉంటాయి. వద్దు వద్దు వద్దు, వెన్నెల రోజులన్నీ విష్ణువుకి ఇవ్వండి, మీరు తీసుకోండి, నాకు పూర్తిగా చీకటి ఉండే కృష్ణపక్షం ఇవ్వండి. పోనీ సరే కృష్ణపక్షంలోనే చేస్తాను అన్నమాటకి మాకేమీ ఆశ్చర్యంగా ఉండి ఉన్నప్పటికీ కూడా అడుగుతున్నాం, కృష్ణపక్షంలో ఏ రోజు చేయమంటావు? చతుర్దశి త్రయోదశి కలిసిన రోజు చేయమన్నాడు. అంటే విపరీతమైన చీకటి, కళ్ళలో పొడుచుకున్నా కూడా కనిపించని చీకటి ఉండే రోజు ఆ రోజు చేయమన్నాడు. అసలే చలి, దాంతో మంచు, పైగా దాంట్లో భయంకరమైన చీకటిలో కన్ను పొడుచుకున్నా కూడా కనిపించని చీకటి, ఇప్పుడు చేయమంటావా?
చీకటి.
అప్పుడే చేయండి. సరే మరి అయితే చందనాలు మూడు ఉన్నాయి కదా, రక్త చందనం, శ్వేత చందనం, పీత చందనం. పసుపు పచ్చని గంధం ఉంటుంది, తెల్లది ఉంటుంది, ఎర్రది ఉంటుంది. ఏ గంధం వద్దురా, స్వచ్ఛమైన భస్మం తీసుకురండి. చూసా? సరే మరి నీకు హారాలుగా ఏవేయమంటావు? నాకు పాములు ఉన్నాయి, నువ్వు కొత్తగా హారాలు తీసుకురావాల్సిన అవసరం లేదు. మరి ఏ పుష్పాలతో పూజ చేయమంటావు? సంపెంగల, మల్లెల, అవా ఇవా ఇవా ఏ పుష్పాలు కాదు, ఎవ్వరూ వాడనటువంటి ఉమ్మెత్త పుష్పాలు, జిల్లేడు పూలు.
చూసావా? ఇదేమిటయ్యా మేము రాలేం కదా. అదే నేను కోరుకునేది. మీరు మీ వృత్తి ఉద్యోగ వ్యాపారాలు జీవనాని కోసం చేస్తున్నారు కాబట్టి మా నాన్న పెళ్ళి అమ్మ పెళ్ళికి నేను వెళ్ళలేకపోయానే అని అనుకోకూడదు. మీకు ఇబ్బంది లేకుండా ఉండేటటువంటి రోజున నా పెళ్లి రోజు పెట్టండి. మరి మీ ఆవిడ ఒప్పుకుంటుందా? ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. ఆవిడ నాకంటే గొప్పది. నాకు ఏది ఇష్టమో అదే ఇష్టాన్ని తన ఇష్టంగా భావించుకునే ఉత్తమురాలు. బాగా ఆలోచిస్తే నేను తిరిపేకాడిని, అంటే బిచ్చగాడిని, ఆవిడ బిచ్చాన్ని వేసేటటువంటి అన్నపూర్ణ ఎంత గొప్పది. నాకంటే మా ఆవిడ చాలా సంపన్నురాలు, కానీ నన్ను అనుసరించి ఉంటుంది. పెళ్ళంటే వస్తువులు కాదురా, పెళ్ళంటే కాలం కాదురా, పెళ్ళంటే కళ్యాణ మండప స్థలము, విద్యుత్ కాంతులు ఇవి కాదురా. శంకరుడు చెప్తున్నాడు. భార్య భర్త, భర్త భార్య ఇద్దరూ కలిసి ఉండేటటువంటి తనమేదో అదిరా అని చెప్తాడు ఆయన. అంచేత శివపార్వతుల కళ్యాణం ఆ రోజునే చెయ్యాలి, ఈ నిరాడంబర వస్తువులతోటే చెయ్యాలి. ఆ నిరాడంబర వస్తువులతో చేయబడ్డ దాన్ని చూసి శంకరుడు పార్వతి అమోఘ ఆనందాన్ని పొంది ఒకరు కుడి చేత్తో ఒకరు ఎడమ చేత్తో అర్ధనారీశ్వరులైన ఆ ఇద్దరు ఇలా ఆశీర్వదిస్తే అది నిజమైన వివాహం. అంత గొప్ప వివాహం జరిగే shivatri నాడే, అది కూడా తెల్లవారుజామున. అవకాశాన్ని చేసుకు వెడితే అది నిజమైనటువంటి భక్తుడు. ఆ రోజు భక్తి విధానం. అంత సమయం మేము ఏమెడతామండి, మీ కర్మ. ఎంత గొప్పగా చెప్పాడు అది. అది గమనించాలి. ఆడంబరం ఏం లేకుండా ఉండడం ఏదైతే ఉందో అది నిజమైనటువంటి సంపద కలిగిన తనం. బాగా సంపదతో మదించి ఉండడం నిజమైనటువంటి సరికాని విధానం అది. అది మనం నేర్చుకోవాల్సింది. కాబట్టి పెళ్ళికి ముఖ్యం ఏంటంటే అన్య అన్యత, ఇక్కడ ఒకరికొకరుగా ఉండేది అది అన్యోన్యత పెళ్ళి తప్ప ఖరీదైన కళ్యాణ మండపంలో ఖరీదైన అన్నీ చేసుకుంటూ ఇద్దరూ కలిసి అస్తమానం లేకుండా కొట్లాడుకుంటుంటే అది పెళ్ళి కాదు అని చెప్పాడు శంకరుడు పార్వతీదేవితో సహా.
గురుగారు, maha shivaratri మణిహారంలో భాగంగా ప్రేక్షకులకు వచ్చేటటువంటి సందేహాలకు చాలా చక్కని సమాధానాలు తెలియజేశారండి. ధన్యవాదాలు. వీక్షించారుగా maha shivaratri రోజున అన్ని శైవ క్షేత్రాల్లో జరిగే ప్రత్యేక కార్యక్రమాలు, అలాగే బ్రహ్మోత్సవాల ప్రత్యక్ష ప్రసారాలను మీకు అందించనుంది bhakthi TV. మరి ఆ ప్రత్యక్ష ప్రసారాలన్నీ వీక్షించి ఆ మహాదేవుడు అనుగ్రహానికి పాత్రులు కండి. నమస్కారం.